రష్మికి పెళ్ళైపోతుందట. అబ్బాయి ఎవరో తెలిస్తే మాత్రం షాక్ అవ్వాల్సిందే. మొత్తానికి రష్మి విషయంలో బుల్లితెర అంతా కదిలేస్తుందని చెప్పాలి. ఎందుకు అనంటే రష్మికి ఏదైనా జరిగింది అంటే బుల్లితెర ఖచ్చితంగా ఉంటుంది. బుల్లితెరతో చాలా క్లోజ్గా ఉంటుంది. అయితే తాను చేసేది యాంకరింగ్ అయినప్పటికీ కూడా యాక్టర్స్తో చాలా క్లోజ్గా ఉంటుంది రష్మి. మరి ముఖ్యంగా చెప్పాలి అని అంటే తన యొక్క మాటలతో తన యొక్క క్యారెక్టర్ని కూడా మరి స్కిట్లో భాగంగా చేస్తూ ఉంటారు. ఆది, సుధీర్, అలాగే సీను, ఇంకా ఆటో రాంప్రసాద్ వీరందరూ కూడా రష్మితో చాలా సరదాగా ఉంటారు. ఇక రీసెంట్గా మరి సుధీర్ని ప్రేమిస్తుంది అని ప్రతి ఒక్కరు అనుకున్నారు. కానీ ఆ మాటలలో ఎంత నిజం ఉందో తెలియదు, కానీ వాటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. కానీ రష్మి ఇప్పుడు మరి తాను పెళ్లి చేసుకోబోతుందని చెప్పి మరి సుధీర్ని కాదు మరొక అబ్బాయిని అని చెప్పి ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా ఒక ఫోటోను రివీల్ చేసినట్లుగా తెలుస్తుంది. ఇక ఆ ఫోటోను చూసిన బుల్లితెర ఫ్యాన్స్ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారట. ఏంటి రష్మి ఉన్నట్టుండి ఇలా చేసింది, ఎప్పటి నుంచో మరి తనని ప్రేమించడం అని పెళ్లి చేసుకుంటుంది అని అనుకున్నాము, కానీ ఇలా అభ్యంతరంగా ఇంట్లో చూసిన పెళ్లి చేస్తుందని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. ఎన్ని ఏదైతే తాను పెళ్లి చేసుకోబోతుందనే వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతోంది. ఇక సుధీర్ అలాగే రష్మి ఫ్యాన్స్ కూడా ఎంతో వాపోతున్నట్లుగా సమాచారం. వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయట.